Hi friends, welcome to our channel. PM Kisan రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన మోదీ సర్కారు. పీఎం కిసాన్ డబ్బులు నేరుగా అకౌంట్లో ఎప్పుడు పడతాయి, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పీఎం కిసాన్ 20వ విడత కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైతులకు సంక్షేమం కోసం ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ యోజన పేరిట వారి అకౌంట్లోకి నేరుగా డబ్బులు జమ చేస్తుంది. ఇప్పటికే వరుసగా 19 సార్లు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైతు అకౌంట్లోకి నేరుగా డబ్బులు జమ చేసింది. ఇప్పుడు మళ్ళీ 20వసారి కేంద్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లోకి డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉంది. పీఎం కిసాన్ యోజన కింద వేసే డబ్బులు నేరుగా రైతు అకౌంట్లోకి పడతాయి. ఈ డబ్బు రుణం రూపంలో కాదు అని గుర్తుంచుకోవాలి. ఈ డబ్బులను రైతులకు తిరిగి చెల్లించాల్సిన పని లేదు. అలాగే ఎలాంటి లెక్కలు చూపించాల్సిన అవసరం లేదు. ఈ డబ్బు రైతులకు తమ కష్టానుసారం ఉపయోగించుకునే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీరు ఎలాంటి జవాబుదారీ ఇవ్వాల్సిన అవసరం లేదు. పీఎం కిసాన్ యోజన డబ్బులు దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు వారి అకౌంట్లో పడతాయి. మొత్తం కూడా 3 దఫాలు ప్రతిసారి 2,000 రూపాయల చొప్పున రైతు అకౌంట్లోకి డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ కసరత్తులు చేసి రైతు అకౌంట్లోకి 22,000 రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి 4, 2025 బీహార్లోని భాగల్పూర్ పర్యటన సందర్భంగా పీఎం కిసాన్ పథకం 19వ విడత డబ్బులు రైతు అకౌంట్లోకి వేశారు. ఈ పథకం లబ్ధిదారులకు జూన్ నాటికి వారి 20వ విడత డబ్బులు రైతు అకౌంట్లోకి నేరుగా పడే అవకాశం ఉంది. ఆశించినట్టు, ఎందుకంటే చివరి విడత ఫిబ్రవరిలో పంపిణీ చేశారు. వాయిదా తేదీ ఇంకా తెలియలేదు. కేంద్ర ప్రభుత్వం దీనికి తెలుపాల్సి వస్తుంది. ఈ పథకం ప్రకారం ప్రతి 4 నెలలకు ఒకసారి April, July, August, November, December, March నెలల్లో సంవత్సరానికి 3 సార్లు వాయిదాల విడుదల చేస్తారు. ఈ నిధులు వెంటనే లబ్ధిదారు అకౌంట్లో బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. పీఎం కిసాన్ నమోదిత రైతులు ఈకేవైసీ తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్ అందుబాటులో ఉంది. అలాగే బయోమెట్రిక్ ఆధారంగా ఈకేవైసీ కోసం సమీపంలోని సిఎస్సి కేంద్రాలను సంప్రదించవచ్చు. ఆర్థికంగా ఉన్న హోదా కలిగిన లబ్ధిదారులు ఈ కింది వర్గాలకు ఈ పథకాలు ప్రయోజనాలు పొందలేకపోవచ్చు. పూర్తి వివరాలతో పాటు పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్ కోసం ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.